హలో అండి, welcome to my channel మీతో అలా. ఈ ఛానల్లో డైలీ వ్లాగ్స్ అండ్ కుకింగ్ వీడియోస్ని నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక ఉదయాన్నే ఇలా ప్లెజెంట్గా స్టార్ట్ అయిందండి. ఇక ఈరోజు టీ అయితే నార్మల్గా కాకుండా ఇలా జీరా వాటర్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్కి ఒక స్పూన్ జీరా వేసి అందులో కాస్త చెక్కని వేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మనం చక్కగా తాగొచ్చండి. ఇది మంచి డీటాక్స్ డ్రింక్ లాగా మన బాడీకి యూస్ అవుతుంది. ఈ చలికాలంలో వచ్చే ఇన్ఫెక్షన్లని కూడా ఈ జీరా వాటర్ అనేటివి చాలా బాగా తగ్గిస్తాయండి. ఇలా దీన్ని వడగట్టుకోవాలండి. మనం ఇందులోనే హనీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేసుకోవట్లేదు, నేను ఇలానే తాగడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఇందులో కాస్త చెక్క కూడా వేసాను కనుక కాస్త స్వీట్నెస్ అనేది ఉంటుందండి. సో ఇది చాలా బాగుంటుంది. సో ఎవరైనా కానీ ట్రై చేయొచ్చు. ఇక అలా బయట కూర్చొని కాసేపు టీ తాగాను. ఈ బచ్చలాకైతే చాలా బాగా వచ్చిందండి. ఇక దీన్ని ఏదో ఒక రోజు హార్వెస్టింగ్ చేసి మీకు చూపిస్తాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి అసలు ఈరోజు ఆకులు. ఇక అల్లం వెల్లుల్లి పేస్టు ఈజీగా ఎలా స్టోర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దామండి. మనం ఇంట్లోనే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో దీన్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి ఈక్వల్గా తీసుకోవాలి. వీటిని చక్కగా పీల్ చేసి వాష్ చేసి అల్లంని ఇలా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే చేసుకోవడం వలన చాలా ఫ్రెష్గా ఉంటుందండి. బయట ఏవేవో కెమికల్స్ అన్నీ వాడతారు. సో అలాంటి అవసరం లేకుండా ఒక 15 డేస్కి వన్స్ ఇలా మనం చేసుకున్నామంటే చక్కగా స్టోర్ అయ్యి ఉంటుంది. ఇలా అల్లం ముక్కలన్నింటినీ మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కాస్త బరకగా చేసుకొని దీన్ని మిక్సీ చేసుకోవాలండి. ఇలా హాఫ్ మెదిగిన తర్వాత మనం దీనిలో కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకు మంచి కలర్ వస్తుందండి. ఇలా పసుపుతో పాటు మనం కాస్త ఇందులోనే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి.
అలానే కాస్త మనం వాడే వంట నూనెను కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుంటే ఇలా చక్కగా పేస్ట్ లాగా తయారవుతుందండి. దీనిని మనం మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త బరకగా చేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 15 to 20 days అయితే మనకి ఇది నిల్వ ఉంటుందండి. చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇక ఈరోజు చికెన్ పకోడాకి కలుపుతూ ఉన్నానండి. ఇలా మనం చికెన్లో ఎగ్ బీట్ చేసుకొని ఎగ్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇందులోనే వేసుకోవాలి. అలానే కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కాస్త మిరపపొడిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుందండి. సో ఇలా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకు 2-3 డేస్ అయితే ఉంటుందన్నమాట. అలానే దీన్ని కాస్త టెక్స్చర్ కోసం కాస్త కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా కలిపేసేసి దీన్ని మూత పెట్టి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. మనం దీన్ని చేసుకోవాలంటే ఒక 3 అవర్స్ ముందే ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇక నేనైతే దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక ఈరోజైతే నేను ఇలా సింపుల్గా చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది నేను ముందే చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలా మనం సీసాలో వేసి పెట్టుకున్నామంటే చాలా బాగా ఉంటుంది. ఇది ఒక 10 డేస్ అయింది నేను చేసి, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇక ఇలా బిర్యానీకి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకో పక్క ఇలా చికెన్ కర్రీ చేస్తున్నానండి. మనం ఎంత చేసినా కిచెన్లో పనులు మాత్రం అంత ఈజీగా కంప్లీట్ అవ్వవండి కదండి. ఇలా బిర్యానీకి అంత ఫ్రై చేసి వాటర్ వేసేసిన తర్వాత రైస్ వేసాను. సో ఒక 15 మినిట్స్లో ఇలా చక్కగా బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చిందండి బిర్యానీ. మనం కుక్కర్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక ఈవినింగ్ అయితే మూవీకి వెళ్ళామండి. ఇలా ఫ్యామిలీతో అప్పుడప్పుడు స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం అండి. సో ఇలా మేమైతే మూవీకి వచ్చాము ఈరోజు. మూవీ మాత్రం చాలా బాగుందండి, ప్రతి ఒక్కరూ చూడాలి. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇక ఈవినింగ్ ఇంటికి వస్తూ వస్తూ ఇలా పువ్వులు తెచ్చుకున్నాము. ఇక రేపు పూజకని ఇక ఈ పువ్వులు అల్లుతున్నాను. ఇక నైట్ సింపుల్గా ఈరోజు అయితే డిన్నర్కి దోశ వేసానండి. ఇలా ఈరోజు మంచిగా మూవీతో బిర్యానీతో హ్యాపీగా ఎండ్ అయ్యింది.
ప్రతిరోజు ఆనందంగా గడపడానికి ఇలాంటి సింపుల్ విషయాలైనా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.